అదేవిధంగా మా మిత్రుడు కూడా మల్లేష్ యాదవ్ రెండు ముచ్చట మాట్లాడతాడు. మాట్లాడు మల్లేష్.
పుంగనూరులో ఒక బీసీ బహుజన బిడ్డ బోడె రామచంద్ర యాదవ్ గారు తన పార్టీ నుంచి పోటీ చేసేదాన్ని చూసి అక్కడున్న మాజీ మంత్రి గారు, మంత్రి అయినటువంటి ఈ వ్యక్తి, అతని అనుచరులు గుండాయిజం,
ఆయన మంత్రి కాదు మల్లేష్, కంత్రి,
అంటే మంత్రి అనే మనకు తెలిసింది.
మాజీ మంత్రి అంటారు కానీ ఆయన కంత్రి. ఆయన కంత్రి కాకుండా ఇంకోటి ఏం తెలుసా, పెద్దిరెడ్డి పేరునే ఉంది పెద్దదనం, కానీ తీరులో మాత్రం చిల్లరేశారు, లఫంగేశాలు, లత్తులేశాలు ఉన్నాయి.
ఇలాంటి ఇలాంటి చర్యలు పూనుకుంటే బాబు మంత్రి గారు పెద్ద పెద్ద పేర్లను పెద్దతనం పెట్టుకున్నావు, చేసేటివన్నీ చిల్లర లెక్కలు ఉన్నాయి.
ఇంత దారుణం.
దీని ద్వారా మీ పార్టీ మొత్తానికి నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. దీని మీద వైఎస్ జగన్ గారు కానీ, చిర పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, మిగతా పార్టీ నాయకులు కూడా ఈ బీసీ బీసీ పార్టీ వ్యక్తి అయితే ఈ విధంగా మీరు దాడి చేస్తారా, అగ్రవర్ణ పార్టీల మీద అయితే దాడి చేయరా, బీసీలు పార్టీలు పెట్టొద్దా, మేము పోటీ చేయొద్దా? ఈ వీడియో ద్వారా బీసీ సమాజం ప్రశ్నిస్తుంది చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా వైఎస్ జగన్ గారిని. ఇలాంటి పెద్దిరెడ్డి లాంటి వ్యక్తులకు మీరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఏ విధమైన పరిపాలన చేయాలనుకుంటారు ఆంధ్రప్రదేశ్లో? ఆ రకంగా చేసినటువంటి తెలంగాణలో ఉన్న పార్టీల పరిస్థితి ఏమైందో మీరు చూసిర్రు. అలాంటి పరిస్థితి మీ పార్టీకి రావద్దంటే ఇలాంటి వారిని, ఇలాంటి చర్యలను, దుశ్చర్యలను మీరు ఖండించాలి. అక్కడున్న ఈసీ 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 జరిగిన జరిగిన నష్టాన్ని ఎవరైతే దాడి చేసిరో వారి మీద కఠినమైన చర్య, కేసు నమోదు చేసి శిక్షించాలని ఈ వీడియో ద్వారా బీసీ సమాజం ద్వారా మేము ఆంధ్రప్రదేశ్లో బోడె రామచంద్ర యాదవ్ ద్వారా నిలబడేటువంటి పార్టీ అభ్యర్థులను బీసీ సమాజం గెలిపించాలి. మీరు గెలిపించినప్పుడే ఇలాంటి అరాచకాలు తగ్గుతాయని ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నాం. జై బీసీ, జై భీమ్, జై మండల్.